ఈరోజు కార్యాచరణ రూపొందించడం జరిగింది. ఆ సమస్యలన్నీ కూడా నోట్ డౌన్ చేసుకొని వాటన్నింటినీ కూడా ఫాలో అప్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసే పని పనిలో భాగంగా ఈరోజు అందరిని కూడా ఈరోజు మండల ఆఫీస్లో కలవడం జరిగింది. ముఖ్యంగా తంబళ్లపల్లి నియోజకవర్గంలో మేము డిమాండ్ చేస్తున్నది హంద్రీనీవా కాలువ లైనింగ్ చేశారు. ఈరోజు చెరువులు తంబళ్లపల్లి కరువు వచ్చితే తంబళ్లపల్లి చెరువులు అన్నింటికి కూడా ఈరోజు హంద్రీనీవా నుంచి కనెక్షన్ ఇవ్వాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా తంబళ్లపల్లి నియోజకవర్గంలో నీళ్లు స్టోర్ చేసేదానికి ఎక్కడ కూడా వసతి లేదు. నీళ్లు స్టోర్ చేసుకోగలిగితే ఎంత కరువు ఉన్నా కూడా మళ్ళీ చెరువులకు మనం నీళ్ళు ఇచ్చుకునేదానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ముదివేడు రిజర్వాయర్ని తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం కేసులేసి ఆపడం జరిగింది. ప్రజలు ఎవరైతే భూములు ఇచ్చారో వాళ్ళ భూములు కూడా ఈరోజు మేము కోర్టులో పేమెంట్ ఇవ్వాలని చెప్పి పోవడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం మీ చేతిలో ఉంది, ప్రజలకు న్యాయం చేయాలని కోరుతున్నాము. తంబళ్లపల్లి నియోజకవర్గం కూడా ఆంధ్రాలో ఉందని చెప్పి గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాము. ముదివేడు రిజర్వాయర్ని మీరే కావాలంటే కూడా పూర్తి చేయమని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాము. అదేవిధంగా కుప్పం పైన ఎంత ధ్యాస పెట్టారో అదేవిధంగా తంబళ్లపల్లి చెరువులు కూడా ఈరోజు నీళ్లు వసతి ఉండే విధంగా కనెక్షన్ ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.